నమస్కారం. ఇప్పుడు మనము గణితంతో మరొక చమత్కారం చూద్దాం. ఇప్పుడు చెప్పబోయే లెక్కని ఎంత ఎక్కువ మంది చేస్తే అంత బాగుంటుంది. ఒకరు కూడా చేయొచ్చు, కానీ ఎక్కువ మంది చేస్తే మరింత బాగుంటుంది. ఇది తరగతి గదిలో ఉండే 50 మంది అయినా చేయొచ్చు, ఇంటి దగ్గర అందరు కుటుంబ సభ్యులు కలుసుకున్నప్పుడైనా చేసుకోవచ్చు, బంధుమిత్రులంతా కలిసినప్పుడు చేయొచ్చు, వన భోజనాలకంటూ వెళ్ళినప్పుడైనా చేయొచ్చు, రైల్లో బస్సులో కూడా చేసుకోవచ్చు. మరి లెక్కలోకి వెళ్దాం. ఏం చేయాలి? ఎవరి కాగితం మీద వాళ్ళు పెన్నుతో రాసుకుంటే మంచిది. ఇదిగో ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక టేబుల్ మనము గీద్దాం. ఎలా ఉండాలి ఈ టేబుల్ అంటే 3 నిలువు వరుసలు, 4 అడ్డు వరుసలు ఉండేటట్టుగా గీద్దాం. ఈ గీసిన తర్వాత ఇందులో 1 నుంచి 9 వరకు అంకెల్ని, మొత్తం 12 గడులు ఉన్నాయి కదా, 12 గడులలో 1 నుంచి 9 వరకు అంకెల్ని నింపాలి. ఏది ఎక్కడైనా రాయొచ్చు, కానీ ఒక అంకె ఒకసారి మాత్రమే వచ్చేటట్టు రాయాలి అని మనము నిబంధన వాళ్ళకి చెప్పాలి. మరి దాని ప్రకారంగా నేనేం చేస్తున్నాను, నాకు తోచిన విధంగా రాస్తున్నా. 1 2 3 4 5 6 7 8 9 నాకు నచ్చిన విధంగా రాసేసుకున్నా. అలా ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు రాసేసుకుంటే సరిపోతుంది. ఇలా రాసిన తర్వాత మనం ఇప్పుడు ఏం చెప్పాలంటే, మీలో కొద్ది మంది 3 ఖాళీలు ఉన్నాయి కదా, ఆ 3 ఖాళీల్లో మీలో కొద్ది మంది ఆ 3 ఖాళీల్లోనూ 1 1 1 అని రాయండి అని చెప్పాలి. మరికొద్ది మంది ఆ 3 ఖాళీల్లో కావాలనుకుంటే 4 4 4 అని రాసుకోవచ్చు. ఇంకా మిగిలిన వాళ్ళందరూ అవే 3 ఖాళీల్లో 7 7 7 అని రాసుకోవచ్చు. సరేనా? ప్రస్తుతానికి నేనైతే 1 1 1 లాగా రాశాను కదా, మీరే చూశారు. ఇప్పుడు అలా రాసిన తర్వాత అయితే ఇదంతా రాసేటప్పుడు ఎవరిది వేరే ఒకరు రాసేది ఇంకొకరు చూడకూడదు, సరేనా? అలా చూడకుండా ఉంటే బాగుంటుంది. సరే, ఇలా రాసాం కదా. ఇప్పుడు వాళ్ళు చేయాల్సింది ఏంటంటే, మనకి 4 వరుసలు, 4 అడ్డు వరుసల్లో ఇలా సంఖ్యలు ఉన్నాయి కదా, 161గా భావిద్దాం ఇక్కడ ఉన్నదాన్ని. అంటే 4 అడ్డు వరుసలు ఉన్నాయి, ఒక్కొక్క వరుసలో 3 అంకెల సంఖ్య ఉన్నట్టుగా తీసుకుందాం. అంటే 161. రెండవ వరుసలో 127 ఉంది, మూడో వరుసలో 943 ఉంది, ఇక నాలుగో వరుసలో 581 ఉంది. వీటన్నిటిని కూడండి అని చెప్పాలి. అలా ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఉన్న సంఖ్యల్ని కూడితే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ చేస్తున్నాను, ఏమవుతుంది చూద్దాం. ఇప్పుడు ఇక్కడ 12 వచ్చింది, గమనించండి. 7 3 10, 1 1 కదా, 12 అయింది. ఒకటి పైకి రాసుకొని 2 కింద పెట్టుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ఇందులో గమనిస్తే మీరు 6 4 10, 8 2 కూడా 10 అంటే 20 అయింది. ఇక్కడ పైన ఒకటి ఉంది అంటే 21 అనమాట. ఇక్కడ 2, ఇక్కడ 1 అని రాసుకున్నాం. తర్వాత ఈ 9 1 10 అయిపోతుంది. తర్వాత 5 ఇక్కడ 1 6 ప్లస్ 2 8, 8 ఇది 10 అంటే 18 వచ్చింది. అంటే మొత్తానికి నాకు 1812 అని వచ్చింది కదా. ఇలా ఎవరికి ఎవరికో ఏవేవి వచ్చాయో వాళ్ళని రాసుకోమని చెప్పాలి. సరేనా? తర్వాత రాసుకున్న తర్వాత మీరు కనుక ఒక క్లాస్ రూమ్లో ఉన్నారనుకోండి, బోర్డు దగ్గర, మరి మీరు ఆ విద్యార్థులను అడుగుతారు, మీకేమొచ్చింది చెప్పండి అని ఎవరినన్నా అక్కడ ఉన్న విద్యార్థుల్లో ఒకరిని నిలబెట్టి అడుగుతారు. అందరూ ఒకేసారి అరవడం వల్ల ఇబ్బందిగా ఉంటుంది, గందరగోళంగా ఉంటుంది. ఉపాధ్యాయులు ఎవరైతే లేపి అడుగుతారో వాళ్ళు మాత్రమే లేచి చెప్తే సరిపోతుంది, బాగుంటుంది కూడా. ఇప్పుడు ఒక విద్యార్థిని అడిగినప్పుడు బహుశా వాళ్ళు ఇలా చెప్పి ఉండవచ్చు, వాళ్ళకు వచ్చిన జవాబు ఇలా ఉండి ఉండొచ్చు. ఇంకొక విద్యార్థిని నిలబెట్టి అడిగినప్పుడు వాళ్ళకు వచ్చిన జవాబు బహుశా ఇలా ఉండి ఉండవచ్చు. ఇంకొక విద్యార్థిని నిలబెట్టి అడిగినప్పుడు వాళ్ళకు వచ్చిన జవాబు బహుశా 2 7 2 1 ఇలా వచ్చి ఉండొచ్చు.